హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Paytm bank సేవలు నిలిపివేయనట్లు సంస్థ తెలిపింది. పేటిఎం పేమెంట్స్ బ్యాంక్తో చేసుకున్న అగ్రిమెంట్ని రద్దు చేస్తున్నట్లు సంస్థ ప్రకటించడం జరిగింది. మార్చి 16 నుంచి బ్యాంకింగ్ సేవలు నిలిపివేయాలంటూ RBI నుండి పేటీఎంకి ఆదేశాలు అందడంతో ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో సోమవారం paytm payments bank board నుండి paytm సంస్థ ఫౌండర్ విజయ్ శేఖర్ శర్మ రాజీనామా చేయడం జరిగింది. ఆ తర్వాత బ్యాంకింగ్ రంగంలో నిపుణులైన వారితో కొత్త బోర్డు నియామకం జరిగింది. paytm payments bank సేవలను నిలిపివేసిన paytm కొత్త బ్యాంక్తో అగ్రిమెంట్ చేసుకుని తమ బ్యాంకింగ్ సేవలను నిరంతరాయంగా కొనసాగిస్తామని తెలిపింది. paytm అందిస్తున్న ఇతర సేవలు QR, sound banks, Paytm app, Paytm card machines వంటి సేవల్లో ఎలాంటి అంతరాయం ఉండబోదని, యథావిధిగా కొనసాగుతాయని తెలిపింది. paytm తీసుకున్న ఈ నిర్ణయం ఆ సంస్థ షేర్ల మీద ప్రభావం చూపుతుంది. పేమెంట్స్ బ్యాంక్ సేవలు మాత్రమే నిలిచిపోతాయని, తమ సంస్థ అందిస్తున్న ఇతర సేవల్లో ఎలాంటి అంతరాయం ఉండదని సంస్థ క్లారిటీ ఇచ్చింది. ఇతర బ్యాంక్స్తో ఒప్పందాలు చేసుకుని త్వరలోనే పేమెంట్స్ బ్యాంక్ సేవలను పునరుద్ధరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. జనవరి 31, 2024 రోజున RBI జారీ చేసిన ఆదేశాల ప్రకారం paytm payments bank ఇకపై బ్యాంకింగ్ సేవలు నిర్వహించకూడదని, కొత్త కస్టమర్లకు చేర్చుకోవడం, డిపాజిట్లు సేకరణ, వ్యాలెట్ లోడింగ్ వంటి ఏ కార్యకలాపాలను ఫిబ్రవరి 29 తర్వాత నిర్వహించవద్దని ఆదేశించింది. అయితే ఆ ఆంక్షలను మార్చి 15 వరకు వాయిదా వేయడం జరిగింది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.